మహారాష్ట్ర మంత్రి గిరీష్ మహాజన్ గణతంత్ర దినోత్సవ ప్రసంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరును ప్రస్తావించకపోవడంపై బహుజన ఐక్యవేదిక తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. జనవరి ఇరవై ఆరున నాసిక్లో జరిగిన డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మంత్రి చేసిన ప్రసంగాన్ని నిరసిస్తూ కోట మండలం కోటలో బహుజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మీజూరు మాధవ్ ఆధ్వర్యంలో బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు.
జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక భారతదేశంలోనే మహారాష్ట్రలో, అంటే అంబేద్కర్ గారు పుట్టిన రాష్ట్రంలోనే ఆయన పేరు మర్చిపోయాను అని ఒక మంత్రి చెప్పడం దీన్ని మేము సిగ్గుసేటుగా భావిస్తున్నాం. ఆయన ఎక్కడో ఎన్నో సభల్లో చెప్పాడంట, ఇది మాత్రం మర్చిపోయాడంట. చెప్పడానికి కొంచెం సిగ్గుండాలి. ఒక రాష్ట్ర దేశానికి మంత్రి అయ్యిండి నేను మర్చిపోయాను అనడం ఏంది? రాజ్యాంగ దినోత్సవమే అంబేద్కర్ పెట్టిన భిక్ష. అంబేద్కర్ గారు లేకుంటే రాజ్యాంగమే లేదు. మరి ఆయన మర్చిపోయాము అని అనడము అది తప్పుగా మేము చాలా బాధపడుతున్నాం. ఈ దేశ ప్రజలు ఈరోజు ఇంత స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నారు. అతనైనా ఒక మంత్రి అయ్యాడు, ఒక ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ రాష్ట్రంలోనే చాలామంది ఉన్నారు, అయినా కానీ వాళ్ళు ఖండించరు. అంబేద్కర్ గారి పేరుని ప్రస్తావించకపోవడము అనేది ఎంత బాధాకరమైన విషయం. ఇలాంటివి రా దేశంలోనే చాలా జరుగుతున్నాయి. అంటే కొన్ని ఆఫీసుల్లో అసలు జెండాలు కూడా ఎగరైన ఎగరైన పరిస్థితి. ఒకవేళ ఎగరేసిన అంబేద్కర్ గారి పేరు ప్రస్తావించకపోవడం ఇంకొక పరిస్థితి. ఇది ఎంతవరకు మీకు న్యాయం అనిపిస్తుందేమో అంటే, గతంలో మన రాజ్యాంగం రాజ్యాంగానికి ముందు మనుధర్మశాస్త్రం రాజ్యాంగం నడిచింది. ఇంకా కూడా ఆ మనుధర్మశాస్త్రం రాజ్యాంగమే అనుకుంటున్నారు వీళ్ళు. కాబట్టి దీన్నంతా ఒక మనం వాళ్ళకి గుర్తు చేయాలని అంటే భారతదేశంలో ఉన్న బహుజనులందరూ కూడా దీన్ని ఖండించాలి. ఇలాగే ఒక ఎస్సీ ఎస్సీలకే సంబంధించినవాడు కాదు బాబాసాహెబ్ అంబేద్కర్. అన్ని జాతులకి అన్ని మతాలకి ఈరోజు మహిళలు ప్రధా ప్రధానమంత్రులు అవుతున్నారు, రాష్ట్రపతులు అవుతున్నారు అంటే దీనికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది తెలీదా? ఖండించాలి కదా. ఎవరు కూడా ఆ ఆలోచన చేయడం లేదు. మేము దీన్ని మన అధికారులకు కూడా కొన్ని దగ్గర బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో కూడా పెట్టలేదు.
పట్టం కూడా పెట్టలేదు. అసలు చాలా అది ఇంకా బాధాకరమైన విషయం. ఎవరికి సంబంధం లేదు. రాజ్యాంగ దినోత్సవం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పూర్తిగా అందించిన దినం అది, అందించిన అందించి అమలు చేసిన రోజు. అంతకుముందు ఎవరో చేసినారని వాళ్ళ ఫోటోలు ఎత్తుకొచ్చి ఆడబెట్టి భారత రాజ్యాంగాన్ని రచించిన, భారత రాజ్యాంగాన్ని మనకు పూర్తిగా అమలు చేసిన రోజున అందించిన ఆ రోజుని బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి దీన్ని బహుజన ఐక్య వేదిక ద్వారా మేము ఖండిస్తున్నాం. ఇది అందరూ కూడా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క బహుజనుడు, సంఘము, రాజకీయాలకు అతీతంగా పార్టీలు కూడా ఖండించాల్సి కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
నా పేరు దాసరి సుందరం, బహుజన ఐక్య వేదిక. జనవరి ఇరవై ఆరు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మహారాష్ట్ర నాసిక్లో ఒక బాధ్యత కలిగినటువంటి బీజేపీ మంత్రి గిరీష్ మహాజన్ గారు విశ్వరత్న భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని ప్రస్తావన చేయకుండా ఆ కార్యక్రమంలో ఆయన ప్రసంగించడం చాలా బాధాకరంగా బాధాకరమైన విషయం. దీన్ని మా బహుజన ఐక్య వేదిక ఉద్దేశపూర్వకంగానే ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ని తగ్గించి తగ్గించడం, మరుగున వేయడం, అవమానించడంగా మేము భావిస్తున్నాం. మేమే కాదు, యావత్ భారతదేశం ప్రపంచవ్యాప్తంగా కూడా గమనిస్తున్నాయి. ఇట్లాంటి దీన్ని నిరసన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఆయన జీవితాంతము ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు, నష్టాలు భరించినప్పటికీ ఆయన జీవితాన్ని త్యాగం చేసి జాతికి ఒక మహా గ్రంథాన్ని హక్కుల రూపంలో భారత రాజ్యాంగాన్ని మనకు సమర్పించిస్తే ఇదేనా మనం ఆయనకి ఇచ్చేటువంటి గౌరవం? నిజంగా ఈ బీజేపీ పార్టీ ఉద్దేశపూర్వకంగానే ఒక పక్క బాబాసాహెబ్ అంబేద్కర్ని పొగుడుతూనే ఉంటారు, మరో పక్క ఆయన్ని అడుగడుగునా అవమానిస్తుంటారు, ఆయన భావజాలాన్ని అవమానిస్తుంటారు, గండిపడుతుంటారు.
మరి ఈ సన్నివేశాన్ని అదే కార్యక్రమంలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగి మరి మాధవి జాదవ్ అనేటువంటి ఒక ఫారెస్ట్ అధికారి ఈ జాతికి, ఈ బాబాసాహెబ్ అంబేద్కర్కి జరిగినటువంటి అవమానాన్ని ఆమె జీర్ణించుకోలేక ఆమె హావభావాలను వ్యక్తం చేస్తూ అక్కడే మంత్రి దగ్గరకు వచ్చి ప్రశ్నించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ని ప్రస్తావన చేయకుండానే రిపబ్లిక్ డే చేస్తారా అని చెప్పి ఆమెని ప్రశ్నించినందుకు ఆమె హావభావాల్ని ప్రతి ఒక్కరూ జాతి అంతా చూశారు, దేశం అంతా చూశారు, పోలీసులు ఆమెను అదుపులో తీసుకున్నారు. కానీ ఈ సన్నివేశాన్ని మరి ఈ మాధవి జాదవ్ గారికి బహుజన ఐక్యవేదిక తరపున హ్యాట్సప్ తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, మంత్రులు, ఎంపీలు ఉంటే ఇలాంటి అవమానాలు చూస్తూనే ఉంటారే కానీ, చోద్యం చూస్తూ ఉంటారే కానీ ఎవరు కూడా ప్రతిస్పందించరు. కానీ ఇట్లాంటి ఒక లేడీ ఆఫీసర్గా ఉండి ఆమె సింహంలాగా ఆమె ఆవేశంతో అక్కడ పదవి, ఆమె యొక్క ఉద్యోగం విషయం కూడా మరచి ఆమె అడగడం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆమె ఇచ్చినటువంటి గౌరవంగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ, ప్రతి రాజకీయ పార్టీ, ప్రతి ప్రజాస్వామ్య సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఈ ఈ దుర్ఘటనని ఖండించాలి, ఖండిస్తున్నాయి కూడా ఖండించాలి, ఆయన్ని అరెస్టు చేయాలి అని చెప్పి మేము ప్రధానంగా తీవ్రంగా ఖండిస్తూ డిమాండ్ చేస్తున్నాం.